అసెంబ్లీలో మీకు ఎలా అనిపించింది? మీ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఫస్ట్ టైం రావటం. చాలా మంది మినిస్టర్స్తో, మన హెచ్ఆర్డి మినిస్టర్తో, హోమ్ మినిస్టర్ మేడంతో వాళ్ళందరూ ముందు మాట్లాడటం అదంటే చోట చాలా బాగుంది. ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్, లైఫ్లో మర్చిపోలేము. ఎందుకంటే ఎప్పుడు ఒకసారి మాత్రమే వస్తుంది అవకాశం. అలా అసెంబ్లీలో మాక్ అసెంబ్లీలోకి వెళ్ళటం అదంతా ఒకసారి కాబట్టి అది ఇదొక మిరాకిల్ డే అనుకోవచ్చు.
గతంలోనికి ఇప్పటికి విద్యాశాఖలో ఏమైనా మార్పులు వచ్చి కనబడ్డాయా?
చాలా మార్పులు వచ్చినాయి. అంటే స్కిల్ డెవలప్మెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేశారు ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్.
భోజన వసతులు కానీ స్కూల్స్లో కానీ మీకు ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
చాలా మారిపోయినాయి. ఇంగ్లీష్ మీద డైలీ ఫోకస్. 4 కల్లా స్కూల్ అయిపోతుంది. 4 నుంచి 5:30 6 దాకేమో ఎక్స్ట్రా అవర్స్ షైనింగ్ స్టార్స్కి, రైజింగ్ స్టార్స్కి వీళ్ళకి సపరేట్ చేసి ఇంగ్లీష్ నేర్పించడం, కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచడానికి చాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ లాంటివి తీసుకొచ్చారు.
అంటే ఇది ఇప్పుడు ఇలాంటిది మీకు ఎక్స్పీరియన్స్ అవుతుందని అసెంబ్లీకి వచ్చారు, ఇక్కడ తెలుసుకున్నారు, మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉపయోగపడుతుంది అంటారా?
అంటే బయట ఎంత కాంపిటీషన్ ఉంది చిల్డ్రన్స్ మధ్యలో కానీ దేనికన్నా కానీ అది తెలుసుకున్నాం, main point. And second thing ఏంటంటే తక్కువ మందికి ఈ ఆపర్చునిటీ వచ్చింది, అందరికీ రాదు. సో ఇది ఒక గొప్ప ఆపర్చునిటీలా వచ్చింది.
ఇప్పుడు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అక్కడ లోన?
గుడ్ ఎక్స్పీరియన్స్ తెలుసుకున్నాం ముందు అసలు ఆ విషయం గురించి. సోషల్లో చదువుతాం, జస్ట్ చదవటం వేరు, బట్ మనం చూడటం వేరు కాబట్టి చూసి అన్నీ చదివాం కాబట్టి బాగా అర్థమైంది. మేము మా ఫ్యూచర్ అప్కమింగ్ వాళ్ళకి, మా జూనియర్స్ అందరికీ ఇలా ఉండిద్ది అని చెప్పొచ్చు. చెప్పి వాళ్ళని ఇన్స్పైర్ చేసి ఇంకా నెక్స్ట్ టైం మాక్ అసెంబ్లీస్ ఇంకా ఈ ఇయర్ నుంచి ఎవ్రీ ఇయర్ జరుగుతాయి కాబట్టి వాళ్ళని బాగా ట్రైన్ అప్ చేసి వాళ్ళకి కూడా ఏదో ఒక మినిస్ట్రీ వచ్చేలాగా చేస్తాం.
నారా లోకేష్ గారికి ఏం చెప్దాం అనుకుంటున్నారు మీకు ఇలాంటి అవకాశం కల్పించినందుకు?
Thank you చెప్దాం అనుకుంటున్నాం. మాకు ఈ అవకాశం కల్పించినందుకు, మాక్ అసెంబ్లీని పెట్టినందుకు దానికి లోకేష్ సార్కి thanks.